టైటిల్ ఏంటంటే మధుర స్వప్నం. పచ్చటి వాతావరణంలో నులివెచ్చటి జీవితాన్ని అందించే స్వర్గతుల్యం లాంటి వెంచర్ అయినా పర్వాలేదు అడ్వెంచర్. పచ్చటి వాతావరణంలో నులివెచ్చటి జీవితాన్ని అందించే స్వర్గతుల్యం లాంటి వెంచర్ అయినా పర్వాలేదు అడ్వెంచర్. సాహసించే కస్టమర్కి దిగివచ్చిన స్వప్నం, ప్రశాంతత కోరే వారికి కనిపించే నందనవనం. గతంలో లేదు రాజంపేటకి ఈ అవకాశం, నేడు కలిసి వచ్చిన సదవకాశం. సాహసించే కస్టమర్కి దిగివచ్చిన స్వప్నం, ప్రశాంతత కోరే వారికి కనిపించే నందనవనం. గతంలో లేదు రాజంపేటకి అవకాశం, నేడు కలిసి వచ్చిన సదవకాశం. చుట్టూ అరటి తోటలు, కూతవేటు దూరంలో రాచవీటి మార్గం అంటే రాయచోటి రోడ్డు, త్వరలో తయారవనున్న ఆరు లైన్ల రాచబాట, స్వచ్ఛమైన నీటి వసతి, విద్యుత్ లైన్ల సదుపాయం, దగ్గరలోనే సాంకేతిక విద్యాలయాల వలయం. చుట్టూ అరటి తోటలు, కూతవేటు దూరంలో రాచవీటి మార్గం, త్వరలో తయారవనున్న ఆరు లైన్ల రాచబాట, స్వచ్ఛమైన నీటి వసతి, విద్యుత్ లైన్ల సదుపాయం, దగ్గరలోనే సాంకేతిక విద్యా వలయాల వలయం. పదకవిత పితామహుని అన్నమయ్య ఆశీస్సులు ఉండనే ఉన్నాయని మరవకండి. మంచి జీవితాన్ని ఆహ్వానించండి. ఈ చక్కటి వాతావరణంలో వసించండి. అత్తరాల త్రైతేశ్వరుని దీవెనలు అందుకోండి. అందమైన వాతావరణమే ఒక ఆనందం, ఆనందమే జీవిత మకరందం. పదకవిత పితామహుని అన్నమయ్య ఆశీస్సులు ఉన్నాయని మరవకండి. మంచి జీవితాన్ని ఆహ్వానించండి. ఈ చక్కటి వాతావరణంలో వసించండి. అత్తరాల త్రైతేశ్వరుని దీవెనలు అందుకోండి. అందమైన వాతావరణమే ఒక ఆనందం, ఆనందమే జీవిత మకరందం. ఇది ఎస్ఎల్ఎన్ హైవే గ్రీన్ సిటీ కాదు కాదు, ఇది ఇలపై ఎట్టెడుత వచ్చి నిలిచిన మధుర స్వప్నం. ధన్యవాదాలు.
ఈ రోజు చాలా సార్ కష్టపడి దీనికోసం కనీసం సారు మా కంపెనీ గురించి ఈ రోజు ఈ యొక్క కవితాన్ని ఇచ్చి ఈ రోజు అంటే ఈ యొక్క కనీసం మా కోసం ఒక మినిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఒక కనీసం ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకుంటాడు రాసేదానికి. ఈ రోజు అది ఇంకొకటైతే ఇంకొక మన అరుణ్ గారు చెప్పినట్టు ఇంకో గొప్పతనం అంటే మన వెంచర్లో కేవలం కవిత్వం కాదు, కేవలం మాటలే కాదని చెప్పేసి అతనే ఓనుగా ప్లాట్ బుక్ చేసుకొని ఈ రోజు ఆ యొక్క కవిత్వాన్ని అందించింది. ఇది గొప్పతనం. ఇంకా అంటే మామూలుగా అందరూ మాట చెప్తారు కానీ ఇది వర్ణించలేనిది. అంటే ఒక ప్లాట్ తీసుకొని దానికోసంగా మన కంపెనీ కంపెనీ చిన్న కాంప్లిమెంట్ గిఫ్ట్ అంటే కవిత్వం ఈ రకంగా కవితలు రాసుకోవాలంటే పది కవితలకు ఒక గిఫ్ట్ ఉంటుంది. అదే విధంగా ఒక చిన్న కాంప్లిమెంట్ గిఫ్ట్ మా కంపెనీ తరపున మా యొక్క ఎండి గారు అరుణ్ గారు ఇస్తారు. అదే విధంగా అదే విధంగా మంచి సార్, thank you sir. అదే నువ్వు కలిసి చెప్తావా?
ఆశపడకు, నమ్ము ఎస్ఎల్ఎన్ యొక్క మార్కెటింగ్ ప్రైవేటు యొక్క ఈ వెంచరు ఆశించిన ఆశాభంగమగును. త్రిజగంబుల్ గెలిచిన వారి బిడ్డలు ఆలస్యము చేయుదురా, ఆలోచించండి నా రాజంపేట సోదరీ సోదర మనులార. ఆశించినన్ ఆశాభంగము తప్పదని శ్రీ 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 తాళ్లపాక అన్నమాచార్యుల వారు తను రాసినటువంటి ముప్పై రెండు వేల కీర్తనలయందు ఆ విన్నవించియున్నారు. అలాగే కాలగర్భంలో భవిష్యత్ అనేది ముందే ఊహించినటువంటి వీరబ్రహ్మం గారు నడయాడినటువంటి ప్రదేశం అండి. ఈ యొక్క ప్రత్యేకించి ఈ ఉమ్మడి జిల్లాలో అంటే మన రాయచోటి కడపకు ప్రత్యేకత అనేది కేవలం ఈ యొక్క చుట్టుపక్కల ఆలయాలేనండి. ఈ పవిత్రమైన ప్రదేశంలో ఉన్న వారికి నందలూరు మాది, మాకున్నటువంటి నూట ఎనిమిది సంవత్సరముల క్రితం ఉన్న పాఠశాలలో ఎనిమిది మంది ఐఏఎస్లండి, ఎనిమిది మంది ఐపీఎస్లండి. ఎప్పుడో తిరువేంగళాచార్యులు గారి కాలం నుంచి చెప్పుకుంటూ రీసెంట్ గా నా స్టూడెంట్స్ విద్యాధరి కలెక్టర్ గారు మొన్ననే కందుకూరు నుంచి ఇప్పుడు చిత్తూరు జిల్లా జాయింట్ కలెక్టర్ గా ఉన్నారు. ఆమె నా స్టూడెంట్ అని చెప్పుకోవడానికి చాలా గర్వం. ఈరోజు ఎస్ఎల్ఎన్ అనే గ్రూపు నేను గ్రూప్ లో ఉన్న నా స్టూడెంట్స్ పెట్టేప్పుడు ఆమె చూసి అక్కడికి కూడా వచ్చేసిందా అని అభినందించారు. అక్కడికి కూడా వచ్చేసిందా, చిత్తూరులో చూసింది, నెల్లూరులో చూసింది, ఆ దగ్గర ఇది రాజంపేట కూడా వచ్చేసిందా ఎక్కడ అని చెప్పి ఆమె నన్ను అడిగినప్పుడు మహానంద పడిపోయాను. Dheeraj I P S, doctor Jayabhaskar railway railway doctor గారి యొక్క పుత్రుడు ఐపీఎస్ అండి. ఆయన గ్రూప్ లో కూడా ఇది ఎక్కడ రీసెంట్ గా ఓ స్కూల్ పెట్టున్నాం నందూరులో కూడా. దయచేసి బ్రహ్మానంద సార్ గారికి సవినయంగా విన్నవించుకుంటున్నాడు. ఈ హైవేకి అతి దగ్గర రైల్వేకి సంబంధించి గూడ్స్ వ్యాగన్ రైలు ఉండేవి. ఇప్పుడు అది కాలక్రమేణా పొలిటికల్ గా ఎవరు సపోర్ట్ చేయక ఆగిపోయింది తప్ప ఆల్విన్ ఫ్యాక్టరీ కానీ రైల్వే ఆ యొక్క వ్యాగన్లు కానీ మళ్ళీ రిపీట్ అయ్యే పరిస్థితి ఉంది. దయచేసి అక్కడ ఒక ఇరవై ఎకరాలు ఇవ్వడానికి పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు, తల్లిదండ్రులు సరిగా చూడలేని పిల్లలున్న ఆ పెద్దలు నన్ను రిక్వెస్ట్ చేశారు. ఇవాళ ఈ రోజు నా తరపు నుంచి కనీసం మూడు ఫ్లాట్స్ అవ్వాల్సి వచ్చింది. మా టీచర్స్ లెక్చర్స్ ఉండే ఒక గుణం ఏంటంటే క్షమించే గుణం. వీరికి వచ్చిన తర్వాత అందుకు ముందే కలిశారో ఎలా జరిగారో మన వాళ్ళు టాలెంటెడ్స్ ఇక్కడ. సో మా తనుకొని పోయారు. లాస్ట్ కానిస్టేబుల్ సార్ పిల్లలకి కూడా నేను టీచర్ని.